వాతావరణ శాఖ హెచ్చరికలతో, ప్రభుత్వ ఆదేశములతో, పై అధికారుల సూచనలతో ప్రజలు అందరూ చాలా అప్రమత్తముగా ఉండవలెను. లోతట్టు ప్రాంతములో ఉన్నవారు, శిథిలమైన ఇంటిలో ఉన్నవారు సురక్షితమైన ప్రాంతములో ఉండవలెను. చిన్న పెద్ద కాలువలలో, చెరువులలో దిగరాదు. చెట్ల క్రింద ఉండరాదు. మత్స్యకారులు వేటకు వెళ్ళరాదు. పశువులను సురక్షిత ప్రాంతముల్లో తరలించవలెను. పశుగ్రాసము నిల్వ ఉంచుట, నిత్యావసర సరుకులను ముందుగా తెచ్చుకొనుట చేసుకొనవలెను. ప్రభుత్వ అధికారులు అందరూ మీకు.
వెళ్తున్నారా? ఇప్పుడు ఏట కాదు, వెళ్ళకూడదు. ఇప్పుడు మీకు ప్రభుత్వం నుంచి కూడా వచ్చినాయి ఉత్తర్వులు వచ్చాయా? మీ ఊరికి మైకులు పెట్టి చెప్పారా?
ఆల్రెడీ చేస్తున్నారు చేస్తున్నారు.
మొంథా తుఫాను ఈ నెల ఇరవై ఎనిమిదవ తేదీ సాయంత్రం లేదా రాత్రికి కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉందని, గంటకు తొంభై నుండి వంద కిలోమీటర్ల వేగంతో ఈదురుగాలులు వీయవచ్చని, ఈ నెల ఇరవై ఆరవ తేదీ ఆదివారం నుండి తుఫాను ప్రభావం కనిపిస్తుందని, భారీ నుంచి అతి భారీ వర్షాలు కురిసే అవకాశం ఉన్నదని శ్రీయుత జిల్లా కలెక్టర్ వారు తెలియపరిచి ఉన్నారు. కావున గ్రామ ప్రజలందరూ తీసుకోవలసిన జాగ్రత్త చర్యలు. త్రాగునీరు, పాలు, కూరగాయలు, కొవ్వొత్తులు వంటి అవసరమైన ఇతర నిత్యావసర వస్తువులను తగినంత మేర అందుబాటులో ఉంచుకోవాలి. పశువులను తక్కువ ఎత్తైన లేదా నీరు నిలిచే ప్రాంతాల్లో ఉంచవద్దు.
బెల్లకూరు గ్రామ పంచాయతీ ప్రజలందరి విజ్ఞప్తి. ఈ నెల ఇరవై ఏడు పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ నుండి ఇరవై తొమ్మిది పది రెండు వేల ఇరవై ఐదవ తేదీ వరకు జిల్లా కలెక్టర్ గారు ఆదేశాల మేరకు తుఫాన్ హెచ్చరిక జారీ చేయబడినది. కావున ప్రజలందరూ అప్రమత్తంగా ఉండవలెను. అవసరమైతేనే తప్ప బయటికి రావద్దని కోరుచున్నాము. మరియు తాటాకు పెంకుటిల్లు గలవారు సురక్షిత ప్రాంతాలకు వెళ్ళవలెను. వాడుకో నీరు మీ ఇంట్లోని అన్ని పాత్రల యందు నిల్వ చేసుకొనవలెను. రెండు రోజులు కరెంట్ ఉండని ఎడల పంచాయతీ వాటర్ ట్యాంకుల నుండి నీరు సరఫరా ఉండకపోవచ్చును. మీకు అవసరమైన అన్ని రకాల మందులు, నిత్యావసర సామాగ్రి ఈ రోజు ఏర్పాటు చేసుకునవలెను. చెట్ల కింద వర్షం సమయంలో ఎవరు ఉండరాదు. కాచిన చల్లార్చిన మంచినీరు త్రాగవలెను. ఇట్ల బెల్లకూరు గ్రామ పంచాయతీ కార్యదర్శి.
మొంథా తుఫాను హెచ్చరిక, మొంథా తుఫాను హెచ్చరిక. మొంథా తుఫాను ఇరవై ఎనిమిదవ తేదీన కాకినాడ సమీపంలో తీరం దాటే అవకాశం ఉంది. గ్రామ ప్రజలందరూ అప్రమత్తంగా ఉండి తగిన జాగ్రత్తలు తీసుకోవలసిందిగా తెలియజేయడమైనది.